Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈ రోజుటి మన వీడియోలో మే 14న గజకేసరి యోగం ఏర్పడుతుంది. అలాగే గురు సంచారంలో మార్పు జరగబోతుంది. దీనివలన అదృష్టం కలిసి వచ్చే కొన్ని రాశుల గురించి ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రంలో నవగ్రహాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ముఖ్యంగా గురుగ్రహం శుభ ఫలితాలను అందించే గ్రహంగా పరిగణిస్తారు. ఈ గ్రహం విద్య, సంపద, వివాహం, సంతానం, ఆధ్యాత్మికత వంటి అనేక శుభ విషయాలకు కారకంగా ఉంటుంది. 2025 మే 14న గురు సంచారంలో మార్పు కారణంగా ద్వాదశ రాశుల్లో పలు రాశుల వారికి అఖండ రాజయోగం పడుతుందని, ఆర్థిక సమస్యలు తీరిపోతాయని ప్రముఖ జ్యోతిష్యులు చెబుతున్నారు. ఆ రాశులేమిటో ఓసారి తెలుసుకుందాం. 2025 మే 14వ తేదీ బుధవారం దేవగురు అయిన బృహస్పతి వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి మారుతున్నాడని, దీన్నే గురువు సంక్రమణం అనే పేరుతో పిలుస్తారని పండితులు చెబుతున్నారు. ఇక జన్మరాశి నుంచి లెక్కించినప్పుడు వచ్చే 2, 5, 7, 9, 11 రాసుల్లో గురువు సంచారం ఉన్నట్లయితే విశేషమైన రాజయోగం కలిగిస్తుందని జ్యోతిష్య శాస్త్రంలో చెప్పినట్లు వివరిస్తున్నారు. మే 14వ తేదీన గురువు మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. ఆ తరువాత మే 28న చంద్రుడు మిథున రాశిలోకి ప్రవేశించటంతో ఈ రెండు గ్రహాల కలయిక వలన గజకేసరి యోగం ఏర్పడుతుంది. ఈ క్రమంలోనే దేవగురువు బృహస్పతి సంచారం వల్ల 5 రాసుల వారికి అఖండ రాజయోగం పట్టబోతున్నట్లు పేర్కొంటున్నారు. మరి ఆ రాసులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా వృషభ రాశి. ఈ రాశి నుంచి లెక్కించినప్పుడు గురువు మారే మిథున రాశి రెండవది అవుతుందని, అంటే ఈ రాశి వారికి గురువు రెండో రాశిలో సంచారం చేస్తున్నాడని, ఈ క్రమంలో వృషభ రాశి వారికి మే 14 నుంచి ధనపరంగా కలిసి వస్తుందని చెబుతున్నారు. వారి మాటకు సమాజంలో గౌరవం ఉంటుందని, కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుందని సూచిస్తున్నారు. రెండవది కుంభరాశి. ఈ రాశి నుంచి లెక్కపెట్టినప్పుడు గురువు సంచారంలో మార్పు జరుగుతున్న మిథున రాశి ఐదవ రాశి అవుతుందని, అంటే కుంభరాశి వారికి గురువు ఐదో స్థానంలో సంచారం చేస్తున్నాడని చెబుతున్నారు. ఐదో స్థానంలో గురువు సంచారం వల్ల ఈ రాశి వారి పిల్లలు ఈ సంవత్సరం అత్యుత్తమ స్థాయికి చేరుకుంటారని అంటున్నారు. ధనపరంగా కూడా కలిసి వస్తుందని చెబుతున్నారు. మూడవది ధనస్సు రాశి. ధనస్సు నుంచి లెక్కించినప్పుడు గురువు సంచారంలో మార్పు జరుగుతున్న మిథున రాశి ఏడవది అవుతుందని, అంటే ఈ రాశి వారికి గురువు ఏడో స్థానంలో సంచారం చేస్తున్నాడని చెబుతున్నారు. ఈ క్రమంలోనే ఈ రాశి వారికి వివాహ, దాంపత్య సమస్యలు తొలగిపోతాయని, భాగస్వామ్య వ్యాపారంలో అదృష్టం కలుగుతుందని వివరిస్తున్నారు.
తులారాశి. ఈ రాశి నుంచి లెక్కించినప్పుడు గురువు సంచారంలో మార్పు జరుగుతున్న మిథున రాశి 9వది అవుతుందని, అంటే ఈ రాశి వారికి గురువు భాగ్యస్థానంలో సంచారం చేస్తున్నాడని పేర్కొంటున్నారు. దీని కారణంగా తులారాశి వారికి పూర్వజన్మ పుణ్యఫలితం కలిసి వస్తుందని, ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుందని, ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలు తీరిపోతాయని, వృత్తిపరంగా అత్యున్నత స్థాయికి చేరుకుంటారని వివరిస్తున్నారు. సింహరాశి. ఈ రాశి నుంచి లెక్కించినప్పుడు గురువు సంచారంలో మార్పు జరుగుతున్న మిథున రాశి 11వది అవుతుందని, అంటే ఈ రాశి వారికి గురువు ఏకాదశ స్థానంలో సంచారం చేస్తున్నాడని పేర్కొంటున్నారు. ఈ కారణంగా ఆర్థికంగా విపరీతంగా కలిసి వస్తుందని, ఖర్చులు తగ్గి ఆదాయ మార్గాలు పెరుగుతాయని, రావలసిన ధనం చేతికి అందుతుందని తెలుపుతున్నారు. కుటుంబంలో సఖ్యత పెరుగుతుంది, అనుకోని స్నేహాలు కలిసి వస్తాయి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.